హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఇటీవల విడుదలైన war 2 మూవీ పూర్తి స్టోరీ తెలుసుకుందాం. స్టోరీలోకి వెళ్లే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియోని పూర్తిగా చూస్తారని నా రిక్వెస్ట్. ఇంకా లేట్ చేయకుండా మూవీలోకి వెళ్దాం. మూవీ జపాన్లోని కొమాకోరా ప్రాంతంలో మొదలవుతుంది. అక్కడ ఒక పెద్ద మాఫియా డాన్ని చంపడానికి కబీర్ వెళ్తాడు. ఫైట్ సీన్లో కబీర్ గ్యాంగ్స్టర్ మనుషులందరినీ కొడతాడు. ఆ గ్యాంగ్స్టర్ హెలికాప్టర్లో తప్పించుకోవడానికి ట్రై చేస్తాడు. కానీ కబీర్ తన షూటింగ్ స్కిల్స్తో హెలికాప్టర్ని బ్లాస్ట్ చేసి అతను చంపేస్తాడు. తర్వాత కబీర్ కాంట్రాక్ట్ ఇచ్చే వ్యక్తి కలుస్తాడు. ఇక్కడే మనకు తెలుస్తుంది కబీర్ రాని వదిలి అసాసిన్గా వర్క్ చేస్తున్నాడని. కాంట్రాక్ట్ పూర్తయ్యాక అతనికి డబ్బులు ఇస్తాడు. ఆ తర్వాత అతను కలి అనే డార్క్ ఆర్గనైజేషన్ నిన్ను కలవాలనుకుంటుంది అని ఆ వ్యక్తి చెప్తాడు. ఆ మాట విని కబీర్ షాక్ అవుతాడు. కానీ క్లోరోఫామ్తో అతన్ని నిద్రపోయేలా చేసి వాళ్ళు తమ డెన్కి తీసుకువెళ్తారు. నెక్స్ట్ సీన్లో మనకి లూథ్రా యొక్క డాక్టర్ అయినటువంటి కావ్యకి బెస్ట్ వింగ్ కమాండర్గా అవార్డు వస్తుంది. ఇక్కడే మనకి అర్థమవుతుంది లూథ్రా డాక్టర్ కావ్య కూడా ఒక సోల్జర్ అని. అలా ఆ కాన్వకేషన్ సెరీమనీలో తన కూతురుతో హ్యాపీగా డ్యాన్స్ చేస్తున్న లూథ్రాకి ఒక అన్నోన్ నెంబర్ నుండి మెసేజ్ రావడంతో అది ఏమిటా అని చెప్పి బయటికి వచ్చి చూస్తూ ఉంటాడు. అప్పుడే లూథ్రా మరి ఎవరూ తెలియని వ్యక్తులు దాడి చేస్తాడు. నెక్స్ట్ సీన్లో కలీ గ్రూప్ డెన్ దగ్గరికి వచ్చిన కబీర్తో ఆ కలీ గ్రూప్ మెంబర్స్ మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడే కబీర్కి ఒక విషయం అర్థమవుతుంది. వాళ్ళందరూ కూడా ఇండియాతో సహా ప్రపంచ దేశాల్లో టాప్ మోస్ట్ బిజినెస్ మ్యాన్స్ అని. అయితే వాళ్ళ ఐడెంటిటీ తెలియకూడదని చెప్పి ఫేసెస్కి కవర్ చేసుకుని ఉంటారు. అప్పుడే కలీ మెంబర్స్ అందరూ కూడా కబీర్తో ఎంతో వేగంగా అభివృద్ధి చెందుతున్న నీ దేశాన్ని గుప్పెట్లో పెట్టుకోవడానికి నిన్ను సెలెక్ట్ చేసుకున్నామని చెప్తారు. ఆ మాటలకి కబీర్ కూడా డబ్బులు ఇస్తే నేను ఏ పని చేయడానికైనా రెడీ అని చెప్తారు. బట్ వాళ్ళందరూ కూడా నువ్వు ఒక ఎక్స్ రా ఏజెంట్ కాబట్టి నిన్ను నమ్మలేము, నిన్ను నమ్మాలంటే మేము చెప్పిన వ్యక్తిని చంపే అని చెప్తారు. తను దానికి ఓకే చెప్పడంతో ఆ వ్యక్తిని కబీర్ చూపిస్తారు. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరో కాదు, లూథ్రా. అయితే తన ముందు ఉన్నటువంటి కబీర్ని చూసిన లూథ్రా కోపంతో నువ్వు ఇలాంటి వాడు అనుకోలేదు అని చెప్పి తన మీద సీరియస్ అవుతూ ఉంటాడు. అలాగే అక్కడున్న కలీ మెంబర్స్ మీద కూడా ఎంతో విరుచుకుపడుతూ ఉంటాడు. ఇదంతా చూసినటువంటి కలీ మెంబర్స్ నువ్వు లూథ్రాని ఫినిష్ చేస్తే నువ్వు మా టీంలోకి రావచ్చు అని చెప్పి వాళ్ళ మాట్లాడుతున్నటువంటి కాలింగ్ కట్ చేస్తారు. వాళ్ళు ఆ ప్లాన్కి వెళ్ళిపోయిన వెంటనే కబీర్ అండ్ లూథ్రా ప్లాన్ ఏంటో మనకు చూపిస్తారు. నిజానికి 2 సంవత్సరాల క్రితమే కలి అనే ఇలాంటి డార్క్ ఆర్గనైజేషన్ ఉందని చెప్పి రుద్రకి తన నెట్వర్క్ ద్వారా ఒక మెసేజ్ వస్తుంది. అయితే ఈ విషయాన్ని కబీర్తో చెప్పి అలాంటి వాళ్ళని అంతం చేయాలంటే బయట నుండి కాకుండా వాళ్ళ లోపలికి వెళ్ళి ఫైట్ చేయాలి, నువ్వు అలా వెళ్ళాలంటే నువ్వు కూడా రాని వదిలేసినట్లు నమ్మించి ఒక గా లూత్రా కోసం వర్క్ చేస్తూ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అని ప్లాన్ ఇస్తాడు. ఇది కూడా లూత్రా చెప్పినట్లే చేస్తాడు. అయితే లూత్రాకి కలి గురించి వచ్చిన ఇన్ఫర్మేషన్ గురించి తన ఫ్రెండ్ అయినటువంటి క్యాబినెట్ మినిస్టర్ మిశ్రాకి కూడా తెలుస్తుంది. లూత్రా కలిని ఎదుర్కోవడానికి ఏ ప్లాన్ చేస్తున్నాడు అనే విషయం మాత్రం తెలియదు. అలా నెక్స్ట్ సీన్లో రైల్వే ట్రాక్ మీద లూత్రాని తీసుకువెళ్ళి ఎలాగైనా సరే తన ప్రాణాలతో కాపాడాలని ట్రై చేస్తాడు కబీర్. బట్ కబీర్ని చుట్టూ ఆలీ మనుషులు కెమెరాస్తో రికార్డ్ చేస్తూ వాచ్ చేస్తూ ఉండటంతో లూత్రా నువ్వు లోపలికి వెళ్ళాలంటే నువ్వు నన్ను చంపేయాలి అని కబీర్తో చెప్తాడు. ఇక కబీర్కి కూడా కలీలోకి వెళ్ళాలంటే వేరే ఆప్షన్ లేదు కాబట్టి లూత్రాను చంపేస్తాడు. లూత్రా తన చేతుల్లో చనిపోవడంతో ఎంతో బాధతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కబీర్. నెక్స్ట్ సీన్లో తన ఫాదర్ని ఎవరో చంపేశారన్న విషయం తెలుసుకున్న కావ్య ఎంతో బాధపడుతుంది. అప్పుడే తమ చీఫ్ని కబీర్ చంపేస్తున్నప్పుడు తీసిన వీడియోని ఒక అనానిమస్ ఐడి ద్వారా కలీ గ్రూప్ రాగి పంపిస్తుంది. అయితే ఈ వీడియోని చూసిన తర్వాత తన పాత్రను చంపింది కబీర్ అని తెలుసుకున్న కావ్య ఎంతో షాక్ అవుతుంది. నెక్స్ట్ సీన్లో లూత్రా సంతాప సభలో అక్కడికి వచ్చిన మిశ్రా కావ్యతో మాట్లాడుతూ స్పెషల్ టీంని ఫామ్ చేసి కబీర్ని పట్టుకోబోతున్నామని చెప్తారు. అది విన్నటువంటి కావ్య తనని కూడా ఆ టీంలోకి తీసుకోమని చెప్పి అడుగుతుంది. అప్పుడే అక్కడికి లూత్రా ప్లేస్లో రీప్లేస్ అయిన విక్రాంత్ అనే వ్యక్తి వస్తాడు. అయితే విక్రాంత్ కావ్యని తన టీంలోకి తీసుకోవడానికి ఒప్పుకోడు. బట్ మిశ్రా మాత్రం కావ్యతో పాటు మరొక స్పెషల్ క్యాడర్ ఆఫీసర్ని కూడా టీంను జాయిన్ చేసుకోబోతున్నాను, తనే నీ తర్వాత మీ టీంకి లీడర్గా ఉంటాడు అని చెప్తాడు. మరోవైపు తనకి ఇచ్చిన టాస్క్ని కంప్లీట్ చేయడంతో కబీర్ని కలవడానికి ఒక సీక్రెట్ చోటుకి రమ్మంటుంది కలీం టీం. అప్పుడే అక్కడ కబీర్తో మాట్లాడడానికి కలీం టీం మెంబర్ అయినటువంటి గౌతమ్ కోట్ల అనే ఇండియన్ బిజినెస్ మ్యాన్ వస్తారు. తనని చూసినటువంటి కబీర్ కూడా ఎంతో షాక్ అవుతాడు. అయితే వీళ్ళందరూ కూడా కబీర్ని బాగా నమ్మడంతో కబీర్ని తమ టీంలోకి జాయిన్ చేసుకుంటారు. మరోవైపు కబీర్ని పట్టుకుని టీంలోకి స్పెషల్ ఆఫీసర్గా రాబోయినటువంటి విక్రమ్ తోపిస్తారు. అప్పుడే విక్రమ్కి తన టీంలోని కొంతమంది వ్యక్తుల్ని శత్రులు బంధించారని తెలుస్తుంది. ఆ విషయం తెలుసుకున్నటువంటి విక్రమ్ వెంటనే ఒక ప్రాపర్ ప్లాన్తో ఆ శత్రుల డెన్ దగ్గరికి వెళ్ళి వాళ్ళందరినీ కూడా అంతం చేసి తన టీం మెంబర్స్ని సేఫ్గా తీసుకువస్తాడు. నెక్స్ట్ సీన్లో ఢిల్లీలోని హెడ్ క్వార్టర్లో కబీర్ని అసలు ఏ విధంగా పట్టుకోవాలని తన టీం మెంబర్స్తో ప్లాన్ చేస్తూ ఉంటుంది కావ్య. అప్పుడు అక్కడికి వచ్చిన విక్రమ్ వీళ్ళ హడావిడి చూసి మనలాంటి ఒక నార్మల్ టీం పట్టుకోవడానికి ఎందుకింత హడావిడి అని అడుగుతాడు. అది నమ్మినటువంటి అక్కడున్న మెంబర్స్ అందరూ కూడా ఆల్రెడీ కబీర్ యొక్క కెపాసిటీని దగ్గరగా చూడటంతో కబీర్ని పట్టుకోవడం ఎంత కష్టమో విక్రమ్కి క్లియర్గా చెప్తారు. ఇది విన్నటువంటి విక్రమ్ కబీర్కి ఎలాగో ఫ్యామిలీ లేదు కాబట్టి తనకి బాగా దగ్గరైన వాళ్ళని ట్రై చేస్తే కబీర్ని పట్టుకునే ఛాన్స్ ఉంది అంటాడు. అది విన్నటువంటి కబీర్ కొన్ని సంవత్సరాల క్రితం ఒక యూఎస్ మిషన్లో కబీర్కి హెల్ప్ చేసిన నైనా అనే మహిళ చనిపోవడంతో తన కూతుర్ని ఇప్పుడు కబీర్ చూసుకుంటున్నాడు అని చెప్తుంది. అది విన్న విక్రమ్ అయితే మనం రూహిని పట్టుకుంటే కబీర్ ఈజీగా దొరుకుతాడు అని చెప్పి ప్లాన్ ఇవ్వడంతో అందరూ కూడా రూహిని పట్టుకోవడానికి ట్రైన్ వెళ్తారు. అనుకున్నట్టుగానే రూహిని కలవడానికి కబీర్ అక్కడికి వస్తాడు. అయితే రూహి దగ్గరికి డైరెక్ట్గా రాకుండా ఒక ఎయిర్ బడ్తో మాట్లాడుతూ ఉంటాడు. రూహి యాక్టివిటీస్ని అబ్జర్వ్ చేస్తున్న విక్రమ్కి రూహి మాట్లాడుతున్నది కబీర్తోనే అని అర్థమవుతుంది. వెంటనే తన టీంని అలర్ట్ చేస్తాడు. ఇప్పుడే తనను విక్రమ్ వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారన్న విషయాన్ని గోట్ల మెసేజ్ చేసి చెప్పడంతో రూహి దగ్గర నుంచి విక్రమ్ వాళ్ళని డైవర్ట్ చేయడానికి కబీర్ వాళ్ళ ముందుకు వెళ్ళి రూహిని అక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళి ఒక ఏరియా దగ్గర ఉండమని చెప్తాడు. అది కూడా కబీర్ చెప్పినట్లే చేస్తుంది. మరోవైపు కావ్య కబీర్ని వెంబడించి పట్టేసుకుంటుంది. అన్న సమయానికి కావ్యతో ఫైట్ చేసి కబీర్ అక్కడ నుండి తప్పించుకుని ఒక కారు ద్వారా రూహితో అక్కడ నుండి పారిపోతాడు. అయితే ఈ విషయాన్ని కావ్య ద్వారా తెలుసుకునే విక్రమ్ వెంటనే కబీర్ రూహి వెళ్తున్న కారుని చేజ్ చేస్తూ ఉంటాడు. ఇది గమనించిన కబీర్ విక్రమ్ నుండి తప్పించుకోవడానికి చాలా ట్రై చేస్తాడు. అలా ఒక బ్రిడ్జ్ దగ్గరకు పోలీసులు లాక్ అయిపోవడంతో ఇంకా వేరే ఆప్షన్ లేక బ్రిడ్జ్ పై నుండి కిందకు వెళ్తున్న ట్రైన్ మీదకి కారుతో సహా దూకేస్తాడు. అయితే ఆ కారు వల్ల ట్రైన్ బ్లాస్ట్ అయ్యే ఛాన్స్ ఉండటంతో ట్రైన్లో ఉన్న పీపుల్స్ కాపాడడానికి విక్రమ్ కబీర్ని వదిలేస్తాడు. తను కూడా అక్కడి నుండి నీటిలో దూకి తప్పించుకుని ఖలీద్ వాళ్ళ మదర్ దగ్గరకు వెళ్ళి రూహిని కొన్ని రోజులు చూసుకోమని చెప్పి అడగడంతో అందుకు ఖలీద్ మదర్ కూడా ఓకే చెప్తుంది. నెక్స్ట్ సీన్లో తనను పట్టుకునే ఛాన్స్ దొరికిన ప్రజలను కాపాడటం కోసం తనను వదిలేయడంతో విక్రమ్ పైన ఒక గుడ్ ఒపీనియన్ క్రియేట్ అయ్యి కబీర్ విక్రమ్తో పర్సనల్గా మాట్లాడడానికి ఒంటరిగా ఒక చోటికి రమ్మని చెప్తాడు. ఇక మెసేజ్ ద్వారా ఈ విషయం తెలుసుకుని విక్రమ్ కూడా ఒంటరిగా కబీర్ని కలవడానికి వెళ్తాడు. ఇక్కడికి వచ్చిన కబీర్ విక్రమ్ మీద నమ్మకంతో ఇప్పటి వరకు జరిగిన విషయాలన్నీ కూడా చెప్తాడు. అలా విక్రమ్ యొక్క డౌట్స్ అన్ని క్లియర్ చేయడంతో విక్రమ్ కూడా కబీర్ చెప్పిన మాటలు నమ్మి కబీర్కి హెల్ప్ చేయడానికి ఓకే చేస్తాడు. నెక్స్ట్ సీన్లో బిజినెస్ మ్యాన్ గుట్ల దగ్గర నుండి కబీర్కి మిశ్రా ఫ్యామిలీని చంపేయమని మెసేజ్ వస్తుంది. ఎందుకంటే ఖలీద్కి కలవమని చెప్పి మిశ్రాని అడిగితే మిశ్రా దానికి ఓకే చెప్పడు. అయితే ఎలాగైనా సరే మిశ్రా ఫ్యామిలీని కాపాడాలనుకున్న కబీర్ తను కలీం టీంతో కలిసి మిశ్రా ఫ్యామిలీ మీద అటాక్ చేసేటప్పుడు విక్రమ్ అక్కడికి వచ్చి తనతో పాటు కలీ టీం కూడా ఆపి ఫ్యామిలీని కాపాడాలి అని చెప్తాడు. ఇక విక్రమ్ కూడా దానికి ఓకే చెప్పడంతో నెక్స్ట్ సీన్లో కబీర్ అండ్ కలీం టీంతో కలిసి మిశ్రా ఫ్యామిలీ వెళ్తున్న ప్రైవేట్ జెట్ని హైజాక్ చేసి గాలిలోనే వాళ్ళందరినీ చంపేయాలనుకుంటారు. విక్రమ్ తను చేస్తున్న ఈ మిషన్ గురించి తన టీంతో చెప్పకుండా ఒంటరిగా మిశ్రా ఫ్యామిలీ వెళ్తున్న ప్లేన్లో దాక్కుని అలా ఆ ప్లేన్లో అటాక్ చేయడానికి వచ్చిన కలీ మనుషుల పైన అటాక్ చేస్తాడు. ఈ ప్రాసెస్లో విక్రమ్కి కబీర్ హెల్ప్ చేస్తాడు. అలా కలీం టీం మెంబర్స్ అందరినీ కూడా చంపేసి ఏదో వాళ్ళని కాపాడమనుకున్న టైంలోని లోపల బతికి ఉన్న వాళ్ళందరినీ కూడా విక్రమ్ అతి దారుణంగా చంపేస్తాడు. అది చూసినటువంటి కబీర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక్కడే కబీర్కి ఒక విషయం అర్థమవుతుంది, విక్రమ్ కూడా కలీ కోసమే వర్క్ చేస్తున్నాడని. విక్రమ్ కబీర్తో మాట్లాడుతూ నువ్వు బతకడానికి నీకు ఒక ఛాన్స్ ఇస్తున్నాను అని చెప్పి ఒక పారాషూట్ని ఇచ్చి ప్లేన్ నుండి గెంతేస్తాడు. అలా విక్రమ్ కబీర్ని ప్లేన్ నుండి గెంటేస్తే ముందు కబీర్ని తన నిక్ నేమ్తో పిలుస్తాడు విక్రమ్. అది విన్నటువంటి కబీర్కి అప్పుడు అర్థమవుతుంది, ఇంతకీ విక్రమ్ ఎవరో కాదు, తన చైల్డ్హుడ్ ఫ్రెండ్ అయినటువంటి రఘు అని. నెక్స్ట్ సీన్లో ప్లేన్ నుండి పడిపోయిన కబీర్ సేఫ్గా ఒక చోట ల్యాండ్ అవుతాడు. అలా తన గతంలో ఏం జరిగిందో తలుచుకుంటూ ఉంటాడు. ఇక్కడే మనకు ఫ్లాష్ బ్యాక్ చూపిస్తారు. కబీర్ పేరెంట్స్ చనిపోయిన తర్వాత తన రోడ్ల మీద ఒంటరిగా తిరుగుతుంటే కొంతమంది వ్యక్తులు తను ఏడిపిస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళ దగ్గర నుంచి రఘు కబీర్ని సేవ్ చేసి అక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోతాడు. తన కోసం మాత్రం అంతమందితో ఫైట్ చేయడంతో రఘు అంటే కబీర్కి చాలా అభిమానం ఏర్పడుతుంది. ఇక రఘు విషయానికి వస్తే తను కూడా కబీర్లో ఒక అనాథ జీవనం కోసం పిక్ పాకెట్ చేస్తూ ఉంటాడు. ఇక కబీర్ కూడా రఘుతోనే ఉండాలని చెప్పి ఫిక్స్ అయిపోతాడు. అలా కొన్ని రోజుల్లోనే కబీర్కి తన దగ్గర ఉన్న టెక్నిక్స్ అన్ని నేర్పిస్తాడు రఘు. అలా ఒకరోజు దొంగతనం చేస్తున్నప్పుడు కబీర్ పోలీసులు దొరికిపోవడంతో రఘు కూడా తనంతట తానే వచ్చి లొంగిపోతాడు. అలా వీళ్ళిద్దరూ జైల్లోకి వెళ్ళిపోతారు. రఘు మాత్రం ఎలాగైనా సరే ఇక్కడి నుంచి తప్పించుకోవాలని చెప్పి ట్రై చేస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి వీళ్ళకి మోటివేషన్ ఇవ్వడానికి లూత్రా వచ్చి మీ అందరికీ కూడా పోలీసుగా మారడానికి ఒక ఛాన్స్ ఇస్తాను అని చెప్తాడు. అంతా విన్నటువంటి కబీర్ అండ్ రఘు కూడా ఎలాగైనా సరే పాస్ అవ్వాలి అని చెప్పి కష్టపడి టెస్టులన్నీ కూడా పాస్ అవుతారు. మెంటాలిటీ వైజ్ కబీర్ పాస్ అయినా రఘు మాత్రం పాస్ అవ్వలేకపోతాడు. అయితే తను సెలెక్ట్ కాలేదన్న విషయాన్ని తెలుసుకున్నటువంటి రఘు తనని ఎందుకు సెలెక్ట్ చేయలేదు అని చెప్పి లూత్రా అడగ్గా, నీలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళు సోల్జర్గా పనికిరారు, ఇంకో 6 నెలలు టైం ఇస్తాను, ఈలోగా నువ్వు మారితే నిన్ను కూడా తీసుకుంటాను అని చెప్తాడు. బట్ ఇగో హర్ట్ అయిన రఘు మాత్రం ఎలాగైనా సరే ఇక్కడి నుంచి పారిపోదామని చెప్పి కబీర్తో చెప్తాడు. బట్ కబీర్ మాత్రం మంచిగా బతకడానికి వచ్చే ఛాన్స్ వేస్ట్ చేసుకుని నువ్వు కూడా 6 నెలలు కష్టపడు, నాతో పాటు వచ్చేయి అని అంటాడు. తన ఫ్రెండ్ అనుకున్న కబీర్ తనని అర్థం చేసుకోకపోవడంతో రఘు కోపంగా జైలు గోడను దూకి అక్కడ నుండి పారిపోతాడు. అది చూసినటువంటి కబీర్ కూడా రఘుని ఆపలేనందుకు ఎంతో బాధపడతాడు. మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్లోకి వస్తుంది స్టోరీ. న్యూస్లో మిశ్రా కుటుంబం యొక్క చావు కారణం కబీర్ అని చెప్పి వస్తూ ఉంటుంది. అది చూసి అందరూ కూడా ఇది నిజం అనుకుంటారు. మరోవైపు గోట్లతో మాట్లాడుతూ విక్రమ్, మన ప్లాన్ కబీర్కి అర్థమైపోయింది, వాడి నెక్స్ట్ టార్గెట్ నువ్వే అని చెప్పి గోట్లో ఉన్న లొకేషన్ తెలుసుకుని అక్కడికి బయలుదేరుతారు విక్రమ్. అనుకున్నట్టుగానే కబీర్ ఎవరికి తెలియకుండా గోట్లో ఉన్నటువంటి ప్రైవేట్ బోట్లు ఎక్కుతాడు. గోట్ల మనుషులందరినీ కూడా చంపి గోట్లను తను కలితో ఎటువంటి ప్లాన్ వేస్తున్నాడో అన్నీ కూడా ముందు ఒప్పుకోవాలి అని చెప్పి గోట్లను అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన రఘు కబీర్ మీద అటాక్ చేసి గోట్లను సేవ్ చేసి, నాలాంటి ఒక టాలెంట్ అసాసిన్ మీ దగ్గర ఉండగా ఎందుకు కబీర్ని హైడ్ చేసుకున్నారు అని అడుగుతాడు. రఘు మాటలకి గోట్ల, నీకు కబీర్ అంత స్ట్రెంగ్త్ అండ్ స్కిల్స్ ఉన్నా తనలా అడ్వాన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ లేదు అని చెప్తాడు. అది విన్నటువంటి రఘుకి ఇగో హర్ట్ అవ్వడంతో చంపేసి నువ్వే గోట్లను చంపావు అని చెప్పి కలిగి నమ్మిస్తాను. అప్పుడు కలికి వేరే ఆప్షన్ లేక నన్నే గోట్ల ప్లేస్ను రీప్లేస్మెంట్గా తీసుకుంటారు. మరోవైపు గోట్లను చంపింది నువ్వే అని అందరూ అనుకుంటారు. కాబట్టి నీకు ఈ దేశంతో పాటు కలిలో కూడా ఎంట్రీ ఉండదు అని చెప్తారు. అది విన్నటువంటి కబీర్ ఎలాగైనా సరే అక్కడ నుండి తప్పించుకోవాలని చెప్పి బోటును బ్లాస్ట్ చేసి స్పీడ్ బోట్ ద్వారా అక్కడ నుండి తప్పించుకుంటున్న విషయాన్ని చూస్తున్న విక్రమ్ కూడా వెంటనే కబీర్ని ఫాలో అవుతూ ఉంటాడు. ఎంతోసేపు కష్టపడి విక్రమ్ దగ్గర నుంచి కబీర్ తప్పించుకుంటాడు. ఫేక్ న్యూస్లో జరిగిందంతా కూడా కబీరే చేశాడని చెప్పి అందరూ అనుకుంటారు. అనుకున్నట్టుగానే విక్రమ్ గోట్ల ప్లేస్లో రీప్లేస్ అవుతాడు. ఓ వైపు బ్లాస్ట్ జరిగిన ప్లేస్ ఎవిడెన్స్గా కబీర్ యొక్క రింగ్ దొరకడంతో అది చూసినటువంటి కావ్య రింగ్ని తీసుకుని కబీర్ ఎక్కడ ఉంటాడో తనకు తెలుసని పట్టుకోవడానికి ఒంటరిగా వెళ్తానని విక్రమ్ దగ్గర పర్మిషన్ తీసుకుని కావ్య కబీర్ కోసం స్పైన్కి వెళ్తుంది. ఇప్పుడు మనకి ఫ్లాష్ బ్యాక్ని చూపిస్తారు. 15 సంవత్సరాల క్రితం కబీర్ ఇంకా పోస్టింగ్లో జాయిన్ అవ్వక ముందు కావ్య కబీర్కి ప్రపోజ్ చేస్తుంది. చిన్నప్పటి నుంచి కబీర్కి కూడా కావ్య అంటే ఇష్టమున్నా రాలో జాయిన్ అవబోతున్నారు కాబట్టి కావ్య యొక్క ప్రపోజల్ని యాక్సెప్ట్ చేయలేకపోతాడు. అయితే కావ్య కబీర్ని అర్థం చేసుకుని తనకి గిఫ్ట్గా ఇవ్వాలనుకున్న రింగ్ని కబీర్కి ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ సీన్లో అనుకున్నట్లుగానే కబీర్ అక్కడే ఉండటంతో కబీర్ దగ్గరికి వెళ్ళి అసలు ఏం జరిగిందో అడుగుతుంది. ఇక కావ్యకు జరిగిన విషయం మొత్తం కూడా కబీర్ చెప్తాడు. ఇదంతా విన్నటువంటి కావ్య కూడా కబీర్ని అర్థం చేసుకుని తనకి ఎలాగైనా సరే హెల్ప్ చేయాలని ఫిక్స్ అవుతుంది. వెంటనే ఇప్పటి వరకు తన కబీర్ ద్వారా తెలుసుకున్న విషయాలన్నీ కూడా తన ఫాదర్ ఫ్రెండ్ అయినటువంటి మిశ్రాకి ఫోన్ చేసి చెప్తుంది. అదంతా విన్నటువంటి మిశ్రా, మనం డైరెక్ట్గా కలిస్తే చాలా డేంజర్, ఒక చోట మీరు వెయిట్ చేయండి, నేను అక్కడికి వస్తాను అని చెప్తాను. వాళ్ళు మిశ్రా చెప్పినట్లే ఆ లొకేషన్కి వెళ్ళి వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే కొంతమంది బైకర్స్ అక్కడికి వచ్చి కావ్య వాళ్ళ మీద అటాక్ చేస్తారు. ఇక్కడే వీళ్ళకు ఒక విషయం కన్ఫర్మ్ అవుతుంది. విక్రమ్ అండ్ కలీకి హెల్ప్ చేస్తుంది ఇంకెవరో కాదు, మిశ్రా అని. అలా వాళ్ళ మీద అటాక్ చేయడానికి వచ్చిన వాళ్ళందరితో కూడా ఫైట్ చేస్తూ ఉంటారు కబీర్ అండ్ కావ్య. అప్పుడే తన ఇంటెలిజెన్స్ ద్వారా ఈ విషయం తెలుసుకున్న విక్రాంత్ అక్కడికి వచ్చి వాళ్ళందరినీ కూడా చంపేసి కబీర్ అండ్ కావ్యాన్ని సేవ్ చేసి లూథ్రా కబీర్ని ఈ మిషన్ కోసం పంపిస్తున్న విషయం నాకు ముందే తెలుసు అనే విషయం చెప్తాడు. నిజానికి లూథ్రా అండ్ విక్రాంత్ మంచి ఫ్రెండ్స్. అప్పుడే వీళ్ళకి కలి పిఎం మీద అటాక్ చేయబోతుందన్న విషయం తెలుస్తుంది. అందుకే మయన్మార్లో స్పాట్ చెక్ చేసుకుంటారు. ఎలాగైనా సరే ఈ విషయం ఎవరికి తెలియకుండా పిఎంను కాపాడాలి అని చెప్పి ఫిక్స్ అవుతారు. అయితే పిఎంకి సెక్యూరిటీ ఆఫీసర్గా విక్రమ్ వెళ్తున్నాడు అనే విషయం తెలుసుకున్న విక్రాంత్ పిఎంకి సెక్యూరిటీ ఆఫీసర్గా వెళ్ళి విక్రమ్ని మిశ్రా సెక్యూరిటీగా అపాయింట్ చేస్తారు. అయితే అప్పటికే వాళ్ళని చంపడానికి వచ్చిన కొంతమంది వ్యక్తుల ద్వారా విక్రమ్కి ఫోన్ చేయించి వీరంకి కావ్య చనిపోయినట్లు నమ్మించడంతో విక్రమ్ కూడా ఇదే నిజమనుకుని అని కూల్గా మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే మిశ్రా లాస్ట్ మినిట్లో ప్లాన్ చేంజ్ అవుతుంటే టెన్షన్ పడుతూ ఉంటాడు. వెంటనే దూరం నుండి కబీర్ స్నైపర్ ద్వారా మిశ్రాన్ని షూట్ చేసి చంపేసి పక్కనే ఉన్న రఘు ప్రాణాలకి ఏం కాకుండా ఒక బుల్లెట్ కాల్స్తాడు. రఘుకు ఫోన్ చేసి కబీర్ వార్నింగ్ ఇస్తాడు. కబీర్ బతికే ఉన్నాడని తెలిపినటువంటి రఘు కూడా షాక్ అయ్యి అన్కాన్షియస్ అవుతాడు. మరోవైపు మిశ్రా చనిపోవడంతో మీటింగ్ క్యాన్సిల్ అవుతుంది. కావ్య కూడా PM సెక్యూరిటీగా అక్కడికి వస్తుంది. మరోవైపు హాస్పిటల్లో ఉన్నటువంటి విక్రమ్ దగ్గరికి ఆలీ గ్రూప్ కొంతమంది వ్యక్తులను పంపించి, నీకు 2 సార్లు ఛాన్స్ వచ్చినా కబీర్ని చంపలేదు, 4 అవర్స్లో నువ్వు కబీర్ని ఫినిష్ చేయకపోతే మేమే నిన్ను ఫినిష్ చేస్తామని చెప్పి వార్నింగ్ ఇస్తారు. విక్రమ్ కూడా కబీర్ని ఫినిష్ చేస్తానని మాటిస్తాడు. వెంటనే కబీర్కి ఫోన్ చేసి ఒక ప్లేస్కి రా, నువ్వు నేను తేల్చుకుందామని చెప్పడంతో కబీర్ కూడా అక్కడికి వస్తాడు. అక్కడ ఉన్న రఘుని కబీర్ తన మాటలతో మార్చడానికి ఫైట్ చేస్తాడు. బట్ రఘు మాత్రం మారకపోవడంతో తిరిగి తన వెపన్స్తో అటాక్ చేసుకుని ఫైట్ చేస్తూ ఉంటారు. మరోవైపు కలీ గ్రూప్ మెంబర్స్ PM మీద అటాక్ చేస్తూ ఉంటారు. వాళ్ళందరినీ కూడా విక్రాంత్ అండ్ కావ్య అటాక్ చేస్తూ ఉంటారు. కబీర్ అండ్ రఘు చాలాసేపు ఫైట్ చేసుకున్న తర్వాత అనుకోకుండా కబీర్ రఘుని ఐస్ ముక్కతో పొడి చేస్తాడు. అలా వీక్గా ఉన్న రఘుని ఎలాగైనా సరే మంచివాడిగా మార్చాలి అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు కబీర్. ఇప్పుడే రఘు తన మూర్ఖత్వం ద్వారా ఇప్పటి వరకు తను ఎంత పెద్ద తప్పు చేశాడో రియలైజ్ అవుతాడు. అలా ఇప్పటి వరకు తను చేసిన దానికి కబీర్కి సారీ చెప్తూ అన్కాన్షియస్ అవుతాడు రఘు. మరోవైపు తమ పైన అటాక్ చేసిన వాళ్ళందరినీ కూడా అంతం చేసి కావ్య వాళ్ళు సేఫ్గా ఇండియాకి వస్తారు. ఇప్పుడే ప్రెస్ మీట్ పెట్టిన విక్రాంత్ జరిగిన అటాక్లో మిశ్రాతో పాటు విక్రమ్ కూడా చనిపోయారు అని చెప్తారు. అలా 6 నెలల తర్వాత అలీ గ్రూప్ మెంబర్స్ అందరినీ కూడా రఘు అండ్ కబీర్ కలిసి చంపేస్తూ ఉంటారు. ఇక్కడే మనకు ఒక విషయం అర్థమవుతుంది. విక్రమ్ చనిపోయాడని చెప్పి కావాలని కబీర్ అబద్ధం చెప్పి ఉంటాడు. అలా నెక్స్ట్ సీన్లో మన దేశానికి ప్రమాదం తెచ్చే దేన్నైనా మనిద్దరం కలిసి ఆపుదామని కబీర్ అండ్ రఘు ఒకరికి ఒకరు ప్రామిస్ చేసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. అలా ఈ సీన్తో ఈ మూవీ ఎండ్ అవుతుంది. ఫ్రెండ్స్, మన ఎక్స్ప్లెనేషన్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఛానల్కి కొత్తగా వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. Thank you.